మన కాలంలో shampoos, conditioners, serums, chemical treatments ఉన్న జుట్టు రాలడం మాత్రం ఆగడం లేదు. కానీ పాతకాలంలో మన అమ్మమ్మలు, నానమ్మలు వీటిలో ఏది లేకపోయినా జుట్టు దట్టంగా, పొడవుగా, బలంగా ఉండేది. ఎందుకంటే వాళ్ళ జీవనశైలి, ఆహారం, తల సంరక్షణ ఇవన్నీ పూర్తిగా సహజంగా ఉండేవి. ఈరోజు మనం ఆయుర్వేదం, పురాతన భారతీయ ఇంటి చిట్కాలు, అమ్మమ్మల టెక్నిక్స్, ఎలా జుట్టు రాలకుండా ఉంచేవారో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. పాత రోజుల్లో ఉదయం మొదటి ముద్ద వేసే ముందు ఒక చిన్న చెంచా నువ్వులు తినడం చాలామంది అమ్మాయిలు, మహిళలు తప్పకుండా చేసేవారు. ఎందుకంటే నువ్వులలో calcium, iron, magnesium, omega fats పుష్కలంగా ఉండేవి. ఇవి జుట్టు రూట్స్ నుండి బలపరుస్తాయి. అందుకే పాత రోజుల్లో జుట్టు బలమైనది, ఒత్తైనది. ఒక చెంచా నువ్వులు అంటే అప్పటికప్పుడు శరీరానికి శక్తి, జుట్టుకు పోషకాలు అందిస్తాయి. ఇవాళ మనం స్నాక్స్, ఆయిలీ ఫుడ్స్ తింటూ ఉంటాం. కానీ వాళ్ళు నువ్వులు, బెల్లంతో చేసిన లడ్డూలు, పల్లి లడ్డూలు ఇలాంటి మంచి ఆహారం తీసుకునేవారు. ఇది హెయిర్ ఫాల్ తగ్గించే అసలు రహస్యం. ఇక రెండవది నెయ్యి. ఒకప్పటి అమ్మమ్మలు నెయ్యి తప్పకుండా తినేవారు. రోజు ఒక చెంచా నెయ్యి అన్నంలో కలుపుకుని తినడం అనేది సాధారణం. నెయ్యి వల్ల శరీరానికి హెల్దీ ఫ్యాట్స్ అందుతాయి, హార్మోన్స్ బ్యాలెన్స్లో ఉంటాయి, స్కాల్ప్ డ్రైనెస్ తగ్గిస్తుంది, హెయిర్ రూట్స్కి నరిష్మెంట్ ఇస్తాయి. సాధారణంగా డ్రై స్కాల్ప్ ఉన్నప్పుడు నెయ్యిని ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. నిజం ఏమిటంటే నెయ్యి అనేది తినడం వల్లే ఎక్కువ ప్రయోజనం. వాళ్ళు పాత రోజుల్లో డైట్లో ఉండేది కనుక జుట్టు బలంగా ఉండేది. ఇక మూడవది పాలు, పెరుగు. పాలు, పెరుగు, మజ్జిగ ఇవి కాల్షియం, ప్రోబయోటిక్స్, హెల్దీ ఫ్యాట్స్ ఇచ్చేవి. పాత రోజుల్లో ప్రతిరోజు రాత్రి ఒక గ్లాసు పాలు తాగడం వాళ్ళ డైట్లో ఉండేది. ఇక భోజనం ముగించే ముందు పెరుగన్నం తినడం ఒక అలవాటు. ఇవి స్కాల్ప్కి హైడ్రేషన్ ఇచ్చేవి. మన కాలంలో కాఫీ, టీ ఎక్కువ, అందుకే శరీర వేడి, స్కాల్ప్ డ్రైనెస్, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. పాత రోజుల్లో తల సంరక్షణ ఎలా ఉండేదో తెలుసుకుందాం. వారానికి ఒకసారి మాత్రమే తలస్నానం చేసేవారు. ఇప్పటిలా రోజు షాంపూ వాడటం వాళ్ళు చేయలేదు. వాళ్ళు వారానికి 1 నుంచి 2 సార్లు మాత్రమే తలస్నానం చేసేవారు. అది కూడా రసాయనాలతో కాదు. షికాయి, రీతా, కుంకుడుకాయలు వీటిని వాడుతూ తలస్నానం చేసేవారు. ఈ సహజ క్లెన్జర్స్ స్కాల్ప్ని సున్నితంగా శుభ్రం చేసి హెయిర్ రూట్స్ని బలంగా ఉంచేవి. కెమికల్స్ లేకపోవడం వల్ల బ్రేకేజ్ చాలా తక్కువగా ఉండేది. పాత రోజుల్లో ఒక బ్యూటీ సీక్రెట్ ఉంది. వారానికి ఒకసారి వేడి నూనెతో తల నునుపుగా మసాజ్ చేయడం. వాళ్ళు ఎక్కువగా వాడేవి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం నూనె, మెంతులు దంచి కలిపిన నూనె. వీటిని కొంచెం వేడి చేసి స్కాల్ప్లో సర్కిల్గా మసాజ్ చేసేవారు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, జుట్టు దృఢంగా మారుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గి నిద్ర బాగా పడుతుంది. మసాజ్ తర్వాత జడ వేసి రోజంతా ఉంచేవారు. ఇలా చేయటం వల్ల హెయిర్ రూట్స్కి పూర్తిగా పోషణ అందుతుంది. ఇప్పటిలా wide comb, straightening, heat tools ఏమీ లేవు. వాళ్ళు వాడేది చిక్కు దువ్వెన. అది స్కాల్ప్కి సేఫ్, బ్లడ్ ఫ్లో పెంచేది. భారీగా గట్టిగా దువ్వడం కాదు, స్లోగా పేషెంట్గా దువ్వడం వల్ల హెయిర్ బ్రేకేజ్ చాలా తక్కువగా ఉంటుంది.
పాత రోజుల్లో స్క్రీన్ టైం లేదు. అదే శరీరం, అదే మెదడు, అదే నిద్ర. ఇప్పటికన్నా చాలా బ్యాలెన్స్డ్గా ఉండేది. వాళ్ళు రాత్రి 9 నుంచి 9:30 లోపు పడుకునేవారు. ఉదయం సూర్యోదయంతో నిద్ర లేచేవారు. Good sleep equal to less stress, balanced hormones, less hair fall. ఇది ఒక పెద్ద రహస్యం. బాల్యం నుంచే పోషకాలు అందించేవారు. పిల్లలకు పూర్వం నుంచి నువ్వుల లడ్డు, పల్లీల చిక్కీ, ఆవాలన్నం, కరివేపాకు, మునగాకు, బెల్లం తప్పకుండా ఇచ్చేవారు. వీటిలో ఉండే ఐరన్, కాల్షియం, మినరల్స్ తరువాతి వయసులో హెయిర్ ఫాల్ రాకుండా రక్షణ ఇచ్చేవి. ఇప్పటిలా పొల్యూషన్ లేదు. క్లోరిన్ నీళ్లు కాదు, natural well water, river water ఉండేవి. ఇవి స్కాల్ప్కి హార్మ్లెస్. అందుకే ఆ కాలంలో జుట్టు తక్కువగా రాలేది. హెయిర్ ఫాల్ అనేది కేవలం షాంపూస్ వల్ల వచ్చేది కాదు, మన లైఫ్ స్టైల్ వల్ల కూడా రాలుతుంది. పాత రోజుల్లో మహిళలు జుట్టు బలంగా ఉండడానికి యాక్చువల్ కారణాలు ఏంటంటే న్యాచురల్ డైట్. నువ్వులు, నెయ్యి, మజ్జిగ, పాలు తీసుకునేవారు. వారానికి 1 నుండి 2 సార్లు తలస్నానం చేసేవారు, అది కూడా హెర్బల్ పౌడర్స్తో. రెగ్యులర్గా ఆయిల్ మసాజ్ చేసేవారు. మంచిగా నిద్రపోయేవారు. కెమికల్స్ తక్కువగా వాడేవారు. బాడీ హీట్ బ్యాలెన్స్డ్గా ఉండేది. హెల్దీ ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. వాళ్ళు నేచర్తో జీవించారు. అందుకే హెయిర్ ఫాల్ అనేది రేర్. ఇక మీరు కూడా ఇలాంటి ఆహార పదార్థాలు అలవాట్లు మార్చుకుంటే మీ జుట్టు కూడా దృఢంగా ఉంటుంది. అలాగే మీ హెల్త్ కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.